అనిల్ రావిపూడి గారు డైరెక్షన్ చేసిన సంక్రాంతికి వస్తున్న మూవీ బుక్ my షోలో దాదాపుగా two point five millions tickets book అయ్యాయంట. So with in six డేస్లో. ఇక ఆఫ్లైన్ గురించి చెప్పాలంటే చెప్పలేం భయ్యా, కౌంట్లెస్ అని చెప్పాల్సిందే. సో మూవీ ఓవరాల్గా రిజల్ట్స్ ఎలా ఉందంటే, ఆడియన్స్ని నిజమైన నవ్వులతో ఇచ్చి వరల్డ్ వైడ్గా వంద కోట్ల షేర్ ఇచ్చిన ప్రేక్షక దేవులే ఈ సినిమాకు విన్నర్స్. సో మొత్తానికైతే సంక్రాంతికి వస్తున్న మూవీ దాదాపుగా ఇప్పటికే టూ ఫిఫ్టీ పర్సెంట్ తన రికవరీని రికవర్ చేసేసింది. సో కలెక్షన్స్ కూడా ఎక్కడ కూడా డ్రాప్ చేయలేదు. సో పెట్టుబడి పెట్టింది ఎనభై కోట్లు అయితే వసూలు చేసింది వంద కోట్లు. సో ఈ విధంగా కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా వంద కోట్లతో ఆగలేదు, సినిమా కలెక్షన్స్ భారీగా పెరిగిపోతున్నాయి. ఇంకా ఈ ఆవల కలెక్షన్స్ కేవలం షేర్ గురించి మాట్లాడడం, అసలు కలెక్షన్స్ రాబోతున్నాయి. ఇక ఒక దిక్కు చూసుకుంటే డాకు మహారాజ్ ఎయిటీ టూ పర్సెంట్ రికవర్ చేసింది. ఇంకా game changer movie forty two percent recover చేసింది. సో వాటితో పోల్చుకుంటే డబల్ బ్లాక్ బస్టరే ఈ సినిమా. అదేనండి, సంక్రాంతికి వస్తున్నాం డబల్ బ్లాక్ బస్టర్ అని చెప్పాల్సిందే.